హలో హాయ్ అండి. ఈరోజు టీ మింట్ ఎస్పి టీ చూడటానికి ఫుల్ కలర్ఫుల్గా కనిపించే ఈ టీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలోకి మనం ఇంతకుముందే కాగబెట్టుకున్న పాలని ఒక మగ్గు తీసుకుందాము. ఈ పాలల్లోకి మనకి సరిపడా 2 స్పూన్లు షుగర్ తీసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే స్వీట్ వచ్చేస్తుంది, టీ టేస్ట్ రాదు. అలాగే ఒక స్పూను టీ పొడి, టీ పౌడర్ను వేసుకోవాలి. ఈ పాలు మళ్ళీ మనం మరిగించుకోవాలి. ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఉండాలి. ఇప్పటి వరకు ఈ mint tea అనేది చాలామందికి తెలీదు, కానీ ఈ టీ చాలా బాగుంటుంది. ఈ టీ ఇలా బాగా పొంగొచ్చేంత వరకు మనం బాగా కాగనివ్వాలి. తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఆ పౌడరు, ఆ టీ పొడి, ఆ ప్లస్ షుగరు, ఆ పాలు మిక్స్ అవుతాయి. బాగా మిక్స్ అవుతూనే ఆ టీ టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత ఇక్కడ పుదీనా ఆకుల్ని మనం దీంట్లో మనకు కావాల్సినన్ని వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగోదు, మీడియంగా చూసుకొని వేసుకోవాలి ఆ టీలో. మళ్ళీ ఇంకోసారి ఇలా తిప్పుకోవాలి, బాగా కలే తిప్పుకోవాలి. మళ్ళీ ఇంకోసారి బాగా తిప్పాలి. అప్పుడే టీ కలియ పెడితేనే బాగా టీ రెడీ అవుతుంది.
టీ ఇలా పై పైకి పొంగిన తర్వాత మనం ఇక్కడ కింద ఉన్న గ్లాసులోకి చక్కగా వడగట్టుకోవాలి ఈ టీని. చూశారు కదండి, టీ ఎంత చక్కగా టేస్టీగా ఉంటుందో. ఈ మింట్ స్పెషల్ టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. రిఫ్రెష్ అవటానికి ఈ టీ బాగా సహకరిస్తుంది. ఒకసారి ప్రయత్నించండి, నచ్చుతుంది మీకు కూడా. ఈ టీని మనం బాగా మరిగించుకున్నాక చక్కని టీ చిక్కగా తయారు చేసుకొని తాగొచ్చండి. టీ టేస్ట్ బాగుంటుంది. ఈ టీలో మింటు ఆకుల్ని వేయటం వలన ఈ మైండ్ బాగా రిఫ్రెష్ అవుతుంది. టీ టేస్ట్ కూడా బాగుంటుంది. మంచి టీ అండి ఇది. మీకు నచ్చిన టీని కామెంట్లో చేయండి. మేము ఆ టీ అనేది తయారు చేయటం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.